అందరికీ నమస్కారం. Welcome to Manjula Derangula YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి ఈరోజు డబ్బులైతే వేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక అంతేకాకుండా గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్నటువంటి డబ్బులను కూడా రైతులకైతే విడుదల చేశారు. ఇక నిన్న మధ్యాహ్నం మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ 674 కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. దాదాపు 35,374 మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ లిస్టులో మీరు పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడబోతున్నాయి, అంతేకాకుండా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతుంది. ఇక ఇన్పుట్ సబ్సిడీతో పాటు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మధ్యాహ్నం మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరూ కలిసి నిన్నటి రోజున నిన్న మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 674 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క 674 కోట్ల రూపాయలు కాస్త ఎవరైతే గత ప్రభుత్వంలో ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ఆ రైతులకు డబ్బులైతే విడుదల చేశారు. గతంలో కొంతమందికి మాత్రమే విడుదల చేశారని, ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే గతంలో బకాయిలు ఉన్నవారు అంటే డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దాదాపు 35,374 మంది ఉన్నారని మన కొత్త ప్రభుత్వం అయితే గుర్తించి కూటమి ప్రభుత్వం రైతులకైతే నిన్న మధ్యాహ్నం రోజున మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ యొక్క 674 కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇక జమ అవడమే కాకుండా మనకు ఒకేసారి ఈ యొక్క పూర్తి డబ్బులు అంటే 674 కోట్ల రూపాయలను జమ చేయాలంటే కుదరదు కాబట్టి మనకు వారం నుంచి 10 రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, గతంలో ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మినటువంటి రైతులు ఉన్నారో, ఒకవేళ మీకు డబ్బులు పడకపోతే అంటే లిస్టులో మా పేరుందా లేదా, మేము ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మామండి, మాకు ఇంకా డబ్బులు జమ కాలేదని మీరు అనుకుంటూ ఉంటే మీరు నేరుగా మీ యొక్క రైతు భరోసా కేంద్రం అనమాట. గతంలో రైతు భరోసా కేంద్రం గత ప్రభుత్వంలో, ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో మనకు ఇప్పుడు ఏదైతే రైతు భరోసా కేంద్రాలు అయితే ఉండేవి, ఇప్పుడు ఆ రైతు భరోసా కేంద్రాలను కాస్త రైతు సేవా కేంద్రాలుగా మార్చడం జరిగింది. ఇక ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఇక ఈ రైతు సేవా కేంద్రాల్లో గనక మీరు గనక వెళ్ళి మీరు వివరాలు గనక అడిగి తెలుసుకుని మీకు ఈ డబ్బులు జమ అవుతుందా లేదా అనేది మీరు నేరుగా తెలుసుకుని మీకు ఈ డబ్బులు అయితే పడ్డాయా లేదా అనేది కూడా మీరు నిర్ధారించుకోవచ్చు. మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా, మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక ప్రస్తుతానికైతే డబ్బులు పడుతున్నాయండి. మరొక వారం రోజుల పాటు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అయితే వేయబోతున్నారండి. దాదాపు 36 కోట్ల రూపాయలను ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు విడుదల చేయబోతున్నారు. ఇక 36 కోట్ల రూపాయలను కాస్త రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అంటే గత జూలై నెలలో కురిసినటువంటి వర్షాలకు పంట నష్టపోయినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి పంట దాదాపు 1,00,000 ఎకరాల్లో కూడా పంటలు నష్టపోయారని, ఇక ఆ పంటలను గుర్తించి ఈ క్రాఫ్లో నమోదు చేయించామని వివరాలు అయితే వెల్లడించారు వ్యవసాయ అధికారులు. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క మనకు ఏదైతే ఈ పంట నష్టపరిహారం డబ్బులుందో ఆ డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు 36 కోట్లు విడుదల చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆర్థిక శాఖ అయితే ఈరోజు 36 కోట్ల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇప్పటికే మనకు ధాన్యాన్ని అమ్మిన డబ్బులు 674 కోట్లు పడుతున్నాయి. ఇక 674 కోట్లతో పాటు 36 కోట్ల రూపాయలు ఈ యొక్క పంట నష్టపరిహారం కింద రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులన్నీ కూడా జమ కావాలంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఇక ఈకేవైసీ మాత్రమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. మీరందరూ కూడా ఈ విషయాన్ని తప్పనిసరిగా గమనించి వెంటనే కూడా ఇలా చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినట్టు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు తొలి విడత కింద ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా 9,000 రూపాయలనైతే విడుదల చేయాల్సింది. ఇక ఈ 9,000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతులందరూ కూడా రిజిస్ట్రేషన్లు అనేటివి ప్రారంభమయ్యాయండి. అంటే ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉంటారో, అలాగే భూ క్రయ విక్రయాలు చేసుకుని ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వారందరూ కూడా ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పకుండా యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు సంవత్సరానికి 20,000 రూపాయలను అయితే అందిస్తారు. ఇక 20,000 రూపాయలు మీకు జమ కావాలంటే తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఇక అర్హత ఉంటే కనుక మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తుంది. ఇక గతంలో రైతు భరోసా, పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారైతే మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అలాగే కౌలు రైతులకు కూడా మనకు కౌలు రైతు కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కౌలు రైతు కార్డులకు ఎవరైతే దరఖాస్తు చేసుకుని ఈ కార్డులు అనేటివి పొంది ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ప్రస్తుతానికి ఈ విధంగా ఈ రెండు పథకాలకు సంబంధించి మనకు డబ్బులను అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి త్వరలోనే లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో కనుక మీ పేర్లు ఉంటే తప్పనిసరిగా మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అవుతుంది. అందులోనే ఈ నెల చివరి వారం నుంచి కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 9,000 రూపాయలు అయితే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రకటించడం జరిగింది. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఈ విషయాన్ని అయితే ధృవీకరించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి, డబ్బులు అయితే తీసుకోండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని మీరు ఈ పథకాల డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.